అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ముస్లిం సోదరులందరికీ, సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు హలీం తయారు చేసుకుందామండి. అందరికీ ఇష్టమైనదే హలీం తయారు చేసుకుందాం, ఓకేనా? మనము చికెన్ హలీం తయారు చేసుకోవాలంటేనండి ముందు కావలసిన ఐటమ్స్ అన్నీ, కావలసిన పదార్థాలన్నీ దగ్గర పెట్టేసుకొని కూర్చోవాలండి. లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. మనకు కావాల్సిన పదార్థాలన్నీ దగ్గర పెట్టుకుంటే మనకి పని త్వర త్వరగా అయిపోతుంది అనమాట, ఈజీగా అయిపోతుంది, మనకి కన్ఫ్యూజ్ పడం అనమాట. ఇదిగోండి కావాల్సిన పదార్థాలన్నీ కూడా. ఇదిగోండి కందిపప్పు అండి, నేను ఐదు ఆరు స్పూన్స్ పెట్టుకున్నాను. గోధుమ రవ్వ అండి, అలాగే పచ్చెనపప్పు అండి నాలుగైదు స్పూన్స్, అలాగే తెల్ల నువ్వులండి నాలుగైదు స్పూన్స్, అలాగే మినపగుళ్ళండి నాలుగైదు స్పూన్స్, అలాగే ఇవి పెసరపప్పు అండి నాలుగైదు స్పూన్స్, అలాగే ఎర్రకందిపప్పు అండి నాలుగైదు స్పూన్స్, అలాగే పెరుగండి, అలాగే పుదీనా, కొత్తిమీర అండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, నెయ్యి, నూనె, ఉల్లిపాయలు. ఇవి మామూలుగా కొంచెం దూరగా వేయించి పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిరకాయలండి నాలుగైదు తీసుకున్నాను. అలాగే జీలకర్ర అండి, ఇగోండి ధన్య ఇవి లవంగాలు, లవంగాలు వచ్చేసి ఒక పది తీసుకున్నానండి. దాల్చిన చెక్క కొద్దిగా, ఇగోండి యాలకులు, యాలకులు వచ్చేసి ఆరు తీసుకున్నానండి. ఇగోండి మిరియాలు వచ్చేసేసి ఒక పది దాదాపు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి జీడిపప్పు ఇలా మనం ప్రత్యేకంగా అక్కడ పెట్టుకున్నాం. బాదం పప్పు అండి, ఇదిగోండి ఓ పదిహేను దాదాపు తీసుకున్నాను. అలాగే ధనియాల పొడి, జీ జీలకర్ర పొడి దోరగా వేయించుకున్న పొడి అండి ఇది. అలాగే పసుపు, ఈ కారం అండి, గుంటూరు కారం, గొడ్డు కారం అంటాము. మెయిన్ ఇది ఇదిగోండి సాల్ట్. అలాగే మెయిన్ చికెన్ అండి, నేను బోన్లెస్ తోట సహా తీసుకున్నానండి, కేజీ చికెన్ అనమాట. ఇదండి కావలసిన పదార్థాలన్నీ కూడా. ముందు చికెన్కి, చికెన్ హలీంకి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ దగ్గర పెట్టుకుంటే మనకి త్వర త్వరగా అయిపోతుందండి చికెన్ హలీం అనేది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఓకే, తయారు చేసుకుందాము.
ఇక మొదలు పెడదామా, హలీం తయారు చేద్దామా అండి. ముందుగా గ్యాస్ వెలిగించేసుకొని ముందు ఆనియన్స్ ఉల్లిపాయల్ని చన్ చక్కగా వేయించుకుందాం. గార్నిష్ కండి, పైన బ్రౌన్ కలర్ వచ్చేసి గార్నిష్ కోసం. ముందు పలావ్లోకైనా బిర్యానీలోకైనా ముందు ఆనియన్స్ వేయించి పెట్టుకుంటాం కదా, అలా అన్నమాట. వీటిని వేయించి పెట్టేసుకుందాము, నేను చూపిస్తా, సరేనా? బ్రౌన్ కలరు అండి. ముందుగా ఏం చేద్దామంటే గోధుమ రవ్వ ఉన్నది కదా, ఈ గోధుమ రవ్వని చక్కగా నానబెట్టుకోవాలండి. నీళ్ళల్లో నానితే మెత్తగా తయారవుతుంది అనమాట, లక్కలాగా. అలా నానబెట్టేసుకుందాం, ఓకేనా? ఈ వేగుతూ ఉంటాయి అన్నమాట అంతలోకి. ఇదిగోండి, రెండో పొయ్యి వెలిగించుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నానండి. కొంచెం నీరు పోయిన తర్వాత ఇక మనం ఇవన్నీ కూడా దాంట్లో వేసేసుకుందాం. వేగిపోయాయి, ఈ గిన్నెలో వేసేసుకుందాం. ఈ నూనెలో వచ్చేసి లవంగాలు, మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, తెల్ల నువ్వులు ఇవన్నీ వేసుకుందాం. చికెన్ వేసేసుకుందాం. ఇక తర్వాత పసుపు వేసుకుందామండి. తర్వాత కారం వేసుకుందాము. తర్వాత ఉప్పు వేసుకుందాము. పిండి చక్కగా. ఇక ఇప్పుడు నీళ్లు పోసేసుకొని ఒక, ఎందుకంటే ఒక అర గ్లాస్ చాలండి. మనకు ఆల్రెడీ చికెన్లో నీరు ఊరుతుంది కదా, ఉప్పు కారం పసుపు వేయటాన సరిపోతాయి. ఇక విజిల్ పెట్టుకొని ఏడెనిమిది విజిల్స్ వచ్చేదాకా చక్కగా మెత్తగా ఉడికిపోవాలండి.
చక్కగా మెత్తగా లక్ అయిపోవాలి చికెన్ అంతా కూడా, అప్పుడు మంచిగా తయారవుతుంది హలీం అనేది. ఓకే, ప్రక్కన పొయ్యి మీద చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి. ఈ చిన్న కుక్కర్లో కందిపప్పు, అలాగే పచ్చెనపప్పు, అలాగే మినప మినపప్పు మినప గుళ్ళు, అలాగే పెసరపప్పు, అలాగే ఎర్రకందిపప్పు, బాదం పప్పు, వీటిని చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇదిగోండి, చక్కగా వేగిపోయాయి, కమ్మని సువాసన వస్తున్నాయి, మంచి స్మెల్ వస్తున్నాయి. ఇప్పుడు మనము వాటర్ పోసుకుందాము. వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనము కుక్కర్ విజిల్ పెట్టేసుకొని దీన్ని కూడా ఏడెనిమిది విజిల్స్ రానిచ్చి మంచిగా లక్క అయ్యేటట్లు చేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి, నెయ్యి వేసుకున్నాను, జీడిపప్పు వేయించుకుందాము. అండి చికెను దాదాపు ఏడు విజిల్స్ రానిచ్చాను, చక్కగా వచ్చేసింది. ఈ నీళ్ళకు వేరు చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చక్కగా పప్పు గుత్తితోటి ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకుందాం. మెత్తగా పప్పును ఎనుపుకున్నట్లుగానే చికెన్ కూడా ఇలా ఎనుపుకోవాలన్నమాట మెత్తగా. ఇదిగోండి, చక్కగా మెత్తగా ఎనిపాను, మెత్తగా అయిపోయింది. ఇంకా అండి పప్పు దినుసులన్నీ కూడా ఉడకబెట్టుకున్నాం కదా మనం బాదం పప్పుతో సహా. దీన్ని చక్కగా ఇలా దీన్ని కూడా చక్కగా ఇలా మెత్తగా ఎనుపుకోండి. ఈ హలీంకి పాత్ర పెట్టుకుందాము, మట్టి పాత్ర. కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
కొంచెం ఆయిల్ వేడెక్కాక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కొద్దిగా ఇలా వేయించుకుందాం. ఇదిగోండి ఫ్రెష్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చక్కగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నాం కదా. ఇదిగో గోధుమ రవ్వ నానబెట్టుకున్నాం కదా నీళ్ళల్లో, ఇది వేసేసుకుందాం. కొంచెం దీన్ని కూడా ఒక్క రవ్వ చిన్నగా ఇలా తిప్పుతూ చేసుకుందాం. కొద్దిగా మగ్గుతుంది అన్నమాట. ఆల్రెడీ నానిపోయింది కదా, చక్కగా మగ్గుతుంది. ఇదిగోండి కొద్దిగా ఈ వేరు చేసాం కదా నీళ్లు, ఆ నీళ్లు పోసుకుందాం. చికెన్ నీళ్లు వేరు చేసాం కదా, ఆ నీళ్లు పోసుకుందాం. కొంచెం చక్కగా ఉడుకుతుంది అన్నమాట. కొంచెం పోసుకుందాం. ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇట్లా ఉడకనిచ్చాం. ఇదిగోండి ఈ పప్పు ఉంది కదా, మనం అన్ని రకాలతోటి చేసుకున్నాం కదా, ఈ పప్పు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి హలీంకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ చిక్కదనంతేనండి. మెయిన్ హలీం అంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను మంచి ఫుడ్ అన్నమాట. ఇది మనకి ఐరన్ కాల్షియం వచ్చే ఫుడ్. అన్ని పప్పు దినుసులు అన్నీ వేసుకున్నాం కదా చక్కగా, బాదం పప్పుతో సహా ఇవన్నీ కూడా మంచి ఫుడ్ అన్నమాట. తర్వాత ఈ చికెన్ కూడా వేసేసుకుందాం. తర్వాత పెరుగు వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ మనం డ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్. తర్వాత గరం మసాలా, అదే ధనియాలు జీలకర్ర పొడి, అలాగే ఇదిగోండి కొత్తిమీర, తర్వాత పుదీనా పచ్చిమిరపకాయలు, తర్వాత కారం అండి, కొంచెం కారం వేసుకుందాం.
చాలు. తర్వాత సాల్ట్ అండి, కొంచెం సాల్ట్. తర్వాత నెయ్యి అండి. తర్వాత ఈ విధంగా చక్కగా తిప్పుదాం. తర్వాత మనం తీసుకున్నాం కదా వాటరు, వేరు చేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకుందాం. ఇక తర్వాత మనము పప్పు గుత్తి పెట్టుకుందామండి. ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. రెండు నిమిషాలకి రెండు నిమిషాలకి నెయ్యి వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. ఒక దాదాపు ఒక అరగంట పడుతుందండి. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి ఆపకుండా. ఈ విధంగా నెయ్యి పైకి వచ్చేదాకా తిప్పుతూ ఉండాలండి. అప్పుడు మంచిగా గుమగుమలాడే హలీం రెడీ అవుతుందన్నమాట. ఇదిగోండి హలీం రెడీ అయిపోయింది. గ్యాస్ కట్టేసేసుకుందాం. కొండ కదండి, ఇంకా ఉడుకు ఆగలేదు. హలీం రెడీ. హలీం అండి, హలీం రెడీ అయిపోయింది.
హలీమ్ అండి, టేస్ట్ చేసి చూడండి ఎలా ఉందో.
టేస్ట్ చేయాలని తొందరగా ఉంది.
సూపర్గా ఉంది, బాగా తయా బాగా కుదిరింది హలీమ్. ఇదే ఫస్ట్ సారి చేయటం, చాలా చక్కగా బాగుందండి.
ఇదే ఫస్ట్ టైం చేయటం, నేను తినడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి.
హలీం తినలేదా ఇంతవరకు? ఇదిగోండి, చక్కగా స్మూత్గా వెన్న పూసున్నట్లే ఉందండి. ఎంత చక్కగా తయారు చక్కగా తయారైందో చక్కగా.
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. సూపరే సూపర్. మొక్క అంటూ లేదు. ఇంకా ముక్కలు ఉంటే నా తెలియక అనుకున్నానండి, ముక్కలు ఉంటాయేమో అనుకున్నా. ముక్కలు లేకుండా గుజ్జు అయిపోయి పిల్లలకి చిన్నప్పుడు పాల పౌడర్తో పెడతారు చూడండి, అట్లా మెత్తగా ఉందండి.
అసలుకి బాగా చక్కగా బాగుందండి, సూపర్.
నెంబర్ వన్ అండి.
ఈ బౌల్ వచ్చేసేసి దాదాపు టూ టూ హండ్రెడ్ ఈ బౌల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది, నూట యాభై రూపాయలు ఉంటుంది ఈ బౌల్.
దీంట్లో టేస్ట్ మళ్ళీ కొత్తిమీర, పుదీనా అన్నీ
హలీమ్ అంటే అంత ఫేమస్ ఈ రంజాన్ మాసంలో.
బాగుందండి. నెంబర్ వన్.
అమృతం.
శుభ్రంగా అన్నంతో పని లేకుండా శుభ్రంగా తిన్నా బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నం వేసుకుని తిని బాధపడే బదులు బాగుందండి.
అవును అవును
నేను ఎట్లుంటే ఎట్లుందో అనుకున్నా కదండి, నెంబర్ వన్.
అవును. నిమ్మకాయ కూడా పిండుకోండి.
నిమ్మకాయ దా ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు నేను, ఇదే తిందాం అనుకుంటున్నా.
అసలు ఒక్కసారి అది కూడా టేస్ట్ చేస్తే.
చూద్దాం.
ఇదిగోండి నిమ్మకాయతోటి.
బాగుందండి, నెంబర్ వన్ అండి. ఓహో ఓహో హలీమా, ఆహా హలీమా. మైసూర్ పాకు ఉంటుంది చూడండి, అదో స్వీటు, ఇదో మసాలాతోటి పాల కోవాలాగా బ్రహ్మాండం అదుర్సండి.
అవును,
ఇంకా బాగుందండి. ఇందాక ఒట్టి తిన్నామండి, ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని తింటున్నాం.
సూపర్.
ఈ టేస్ట్ ఎట్టుంటుందో.
ఇంకా వేరే లెవెల్లో ఉంది, అమృతమే, సూపర్గా ఉంది,
నిమ్మకాయ పిండుకున్నా తింటున్నామండి,
అమోఘం, అద్భుతం, అదుర్సంగా. నిమ్మకాయతోటి ఇంకా
ఈ టేస్ట్ వేరండి, బాగుందండి.
బాగా చక్కగా సూపర్ ఉంది.
పిల్లలైనా చక్కగా స్పూన్ తోటి ఇట్లా ఇట్లాగ తినొచ్చండి, శుభ్రంగా తినొచ్చండి.
పిల్లలకి చాలా బలమైన ఫుడ్ అండి ఇది, బలమైన ఆహారం అన్నమాట ఇది. ఎన్ని ప్రోటీన్స్ ఎన్ని విటమిన్స్ ఉంటాయో ఇందులో. హలీమ్ అంటే చాలా బలమైన ఫుడ్ ఆహారం,
బాగుందండి, బ్రహ్మాండం.
సూపర్.
ఇంకెన్నిసార్లు చెప్పిన అదే మాట అండి, సూపరే సూపరు.
అవును, అమృతం ఉన్నట్లే ఉంది, బాగుంది బాగుంది, చక్కగా ఉంది.
బాగుంది, బాగా కుదిరింది, బ్రహ్మాండం ఉందండి.
ఒక స్పూన్తో ఒక బౌల్ తిన్నా ప్రశాంతం అండి. పళ్ళానికి వేసుకొని అన్నం వేసుకుని నాలుగు ముక్కలు తిని ఊహోమంట ఆహామంట అనుకునే బదులు నెంబర్ వన్ అండి. దీంట్లో అన్నీ ఉన్నాయి దినుసులు.
అవును,
అందుకంటే మనకేం కావాలండి? బాగుందండి, నెంబర్ వన్.
సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరే చెప్తారు సూపర్, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది అని చెప్తారు, అమృతంలా ఉంది అని మీరే కామెంట్ చేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి మీరు. బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది, బాగుంది.
ట్రై చేయటమేనండి ఒకటి, రెండోది అంటే సక్సెస్ అవుతాం. నేను మా మిస్సెస్ చేసిన ఫస్ట్ టైం బ్రహ్మాండం. అట్లా నేను ట్రై చేయండి, ట్రై అగైన్ ట్రై అగైన్. బయటికి వెళ్ళి డబ్బులు తీసుకున్న బదులు ఇంట్లో శుభ్రం కేజీ తెచ్చుకున్నాం అనుకోండి, అందరూ అట్లా బౌల్లో తినొచ్చు, కూర్చొని చక్కగా ఎంజాయ్ చేసుకుంటాం.
చక్కగా మన ఇంట్లో అన్ని దినుసులు ఉంటాయి కాబట్టి, అన్నీ చక్కగా పప్పు దినుసులు అన్నీ ఉంటాయి, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి బాగుంది.
నెంబర్ వన్ అండి.
చక్కగా అన్ని సమపాళల్లో బాగా కుదిరిందండి, అమృతంలా ఉంది అసలుకి. పిల్లలైతే ఆరు నెలల అన్నప్రాసం అయిన తర్వాత పెట్టేస్తే ఎంత బలమునండి. స్పూన్ స్పూన్లు పెడుతుంటే లొట్టలేసుకొని కాళ్ళు కుట్టుకుంటా చక్కగా తినేస్తారు. అంత బలమైన ఫుడ్ అండి, బలమైన ఆహారం.
చూడండి, మేమే తింటున్నాం, మాట్లాడుతూనే ఉన్నాం, తింటానే ఉన్నాం. స్పూన్ అమ్మటి స్పూను స్పూన్ ఆపకుండా.
బాగుంది, సూపర్ అండి.
హలీమ్ బ్రహ్మాండంగా ఉందండి, బాగా ఎంజాయ్ చేసాం. ఒక్కొక్కరు రెండు మూడు బౌల్ లాగేసాము. ఇంకొకసారి ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు అండి. మీరందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ అల్లాను ప్రార్థిద్దాం.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి, సోదరులకు సోదరీమణులందరికీ కూడాను. మీరందరూ సుఖంగా సంతోషంగా క్షేమంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు హాయిగా వర్ధిల్లాలని ఆ అల్లాని కోరుకుంటున్నామండి. మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.
నమస్తే అండి.